హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మళ్ళీ స్వర్గత వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజు కూడా చేపలు చాలా పడ్డాయి ఫ్రెండ్స్. రెండు తాళ్ళు ఏకమైపోయినాయి ఫ్రెండ్స్. మా వాళ్ళు అయితే లాగలాక అయితే నడాలు నొప్పులు పుట్టినాయి ఫ్రెండ్స్. ఆ వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూసండి ఫ్రెండ్స్. ఎక్కడన్నా స్కిప్ చేస్తే మళ్ళీ ఈ ప్రకృతి అందాలు, ఆ చేపల సావిళ్ళు, ఆ కృష్ణమ్మ పరవళ్ళు అయితే మిస్ అయిపోతారు ఫ్రెండ్స్. అందుకే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే ఈ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా వాళ్ళు మగవాళ్ళు ఆనందం చూడండి ఫ్రెండ్స్, ఎంత ఆనందంగా ఉన్నారోను ఫ్రెండ్స్.
డబల్ మడత వచ్చేసినట్టు.
వాళ్ళు ఆనందానికి అయితే అవధులు ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్ నిజమైన ఆనందం ఫ్రెండ్స్.
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, బాబోయ్,
ఎవరి వృత్తిని వాళ్ళు దైవత్వంగా భావించేటప్పుడే ఫ్రెండ్స్ నిజమైన ఆనందం అనేది దొరుకుతుంది ఫ్రెండ్స్. ఎవరి వృత్తిని వాళ్ళు కించపరచుకోవద్దు ఫ్రెండ్స్. వృత్తి దైవత్వంతో సమానం ఫ్రెండ్స్. వృత్తిని నమ్ముకోండి ఫ్రెండ్స్ ఎవరైనాను. ఫ్రెండ్స్ మా ఈ వీడియోలో అయితే ప్రేక్షకులకి ఎక్కడ బోర్ కొట్టకూడదనే ఉద్దేశంతో మీకు ఎంటర్టైన్మెంట్ అయితే బాగా ఇస్తున్నామని అయితే మేము అనుకుంటున్నాం.
నిద్ర లేదని
ఎందుకంటే మీకు ఎక్కడ బోర్ కొట్టించుకోకుండా నేనైతే జాగ్రత్తలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్.
అయ్యో నా మునిగిపోద్దేమో.
ఇవే కాకుండా మేము అవన్నీ పెద్ద పెద్ద బొచ్చులు, పెద్ద పెద్ద శీలావతులు ఇవన్నీ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ముందుకు కానీ నడిపారా లేకపోతే నా వీడియోని ఆపేశారా అంటే మీరు అవి మిస్ అయిపోతారు ఫ్రెండ్స్.
మా వాళ్ళ వల్ల ఇస్తున్నాడు.
అవి మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు ఈ వీడియోని పూర్తిగా అయితే చూసేయండి ఫ్రెండ్స్.
ఇంకా వాళ్ళకి ఇంకా అవదేమో.
బోల్ అలరా
ఎలా ఆప్టింగ్ లేదేమో. అయ్య బాబోయ్,
ఆపింగ్ లేదేగా.
ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూస్తాం చేపలు అలాగా. ఎప్పుడు చూడలేదు అసలు అలాగా.
మీ తాత నాకు పడ్డా అదే టైప్ రా. రాగండి అన్ని పెద్ద అది అలాగ పడిపోయింది పెద్ద.
జాయికా హైదరాబాద్ వెళ్ళిపోతాం, అయిపోయినట్టుంది ఇంకా.
అవలేదురా బాబా, ఏడా అవుతుంది.
అబ్బా అబ్బో అబ్బో, ఇటు చూపించాను నా, ఇటు చూపించాను, ఇటు చూపించి
ఇది ఉన్నలేరా ఇంకా కుర్చీలు అయిపోయినా. అయ్యి బాబు,
అయ్యో పట్టుకుని పైకి లేవు.
అయ్యరా బాబా,
పెంబడి రామారావు ఎక్కడ గుర్తొస్తుందా?
అలాగే పెద్ద పెద్ద కొత్తలా ఒకటి నెంబర్ అలా
రెండు బాక్సులు అయిపోతాయి,
రెండు బాటిల్ సరిపోరా,
ఏముంటాయి కదా, తింటాలు తెచ్చా ఉంటాయి.
2 గంటలు అంటారా బాబు?
పురుగుల మీద మీద ఉన్నాయి. చిత్రాలు కూడా మంచి సైజులు, నడుములాగా అందుతుంది.
ఈ పక్క ఉంటే
ఈ పక్క ఉన్నారా మేము?
సేల అయ్యి బా,
ఊరుకో, మూటలు తీయట్లేదు.
ఏమ్మ చేపలు కానీ
పూస కట్ట మంచి నీట్గా ఉంది కదా దీనికి. అలివేసినాక
అలివేసింది.
ఇది బాబు పని అయిపోయిందా?
అయిపోవచ్చిందిలే,
ఇది పట్టుకోమని వెళ్తాను, పట్టుకో.
అయిపోయింది. నా చాలా దిగిందిరా. అయి నీ అమ్మ చేప అందుకే కేకెట్టేస్తుంది అక్కడ.
గేకెట్టేస్తుంది అయ్యా.
అడిగి చూపి బాగా ఇంకా ఉంది ఇది.
చాలా
దేంట్లోనే 3 గంటలు ఉంటాయి కేశవా. రచ్చరంబోలా బాగా ఇంకా అయిపోతుంది అయిపోతుంది లాస్ట్ ఎక్కడ అవుతుంది.
వరం మునిగిపోద్దామా?
అలాగలే అయిపోవచ్చిందిలే. ఇంకొంటే కొద్దిగా ఉంటుంది, 2-3 కట్టలాలు ఉంటుంది. ఉంటే చిత్రాలకు మంచి సైజ్ అట్ట ఇందులో కూడా అర కిలో పావు కిలోలు.
కోపలయ్యా.
గుండ్రమోసు చిత్రాయ.
అయ్యో
ఈ గుండ్రమోసు అంతా అడితే బా ప్యాకెట్ల దగ్గర ఇది.
రాజు దగ్గర
ఇదిగో ఇక్కడ చూడు, కప్పల కాలేదు
కప్పలు వేసిపోతుందా?
కనపడుతుంది
కనపడుతున్నా బాబా.
వా వా
చిత్ర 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 లేకపోలేదు, నడువు లాగేసింది నాకు.
లెగుతున్నా
అయిపోతుంది అనుకుంటే కాదు వస్తానే ఉంది.
ఎక్కడరా?
ఈ బోర్డు దాకా వేస్తాడు కేసా అయిపోతుంది. ఇంక 2 కట్టలాలే ఉంటుంది,
ఇంకా కుదలంటదా?
ఉండదా?
ఉండదనకరా బాబు, నీకు ఎలా ఉంటుందా? నువ్వు లాగి దాని మీద ఇది అది గొప్ప బాబోయ్, అయ్యో బాబోయ్.
చేపలు కానీ
అయ్యో బాబు
అలా అయిపోతుంది బాబు బాబోయ్.
అయిపోయిందిలే.
అయిపోయింది,
అవి తెగిపోయిందా?
నడుము అరిచేస్తుంది.
అయిపోయిందిరా.
అయిపోయింది.
అయిపోయిందా? తెలుగు వచ్చేస్తుంది. అయిపోయింది.
ఎన్ని తెగలాగినాయో.
బాగలేదు పెద్దగానే ఎక్కడన్నా ఒకటి కానీ మొత్తం లొంగడిపోయింది కదా అలా.
మరి ఎంత సొట్టపడిపోయింది కదా అలా.
నీళ్ళు తోడుకు బా, నీళ్ళు తోడు.
బాబు, 2 క్వింటాలన్నర 3 క్వింటాలు తక్కువ ఉండవు.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఈరోజు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నామ నిండాక చేపలు అయితే ఉన్నాయి. నామైతే ములుగులాగా అయితే అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ కామెంట్ షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్.